హాయ్ అండి, నమస్తే. మీరు కూడా ఆన్లైన్లోని ప్రోడక్ట్స్ తీసుకోవాలి అనుకుంటే ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుందండి. అంటే ఎలాంటి ప్రాబ్లం నేను రీసెంట్గా ఫేస్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. నేను అమెజాన్లో ఒక ప్రోడక్ట్ అయితే బుక్ చేసుకున్నాను. అమెజాన్ అనే కాదండి, ఏదైనా కూడా మీరు బుక్ చేసుకున్న తర్వాత వాళ్ళు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టిన తర్వాత ఫోన్పే చేద్దామని చెప్పి స్కాన్ ఓపెన్ చేశాను అనమాట. 2-3 టైమ్స్ స్కానర్ పనిచేయలేదు, అంటే రొటేట్ అవుతుంది, మళ్ళీ క్యాన్సిల్ అయిపోయినట్టుగా వచ్చిందనమాట. సరే ఫోర్త్ టైం కూడా అలా కంటిన్యూగా రొటేట్ అవుతూ ల్యాగ్ చేస్తుందనమాట. అయితే నేను అమౌంట్ తీసుకొస్తాను, క్యాష్ తీసుకొస్తాను అని కొంచెం 4 స్టెప్స్ వరకు పైకొచ్చి మళ్ళీ ఒకసారి ఫోన్ క్యాష్ చూసాను అనమాట. అప్పుడు పిన్ను ఎంటర్ చేయమని చెప్పి వచ్చింది. సరే అయితే అవుతుంది అనుకొని నేను పిన్ ఎంటర్ చేస్తాను అనమాట. అయితే స్కానర్ పనిచేసి ఉంటుంది అని చెప్పేసి నేను పిన్ ఎంటర్ చేసి అమౌంట్ అయితే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశాను. అది ఏజెంట్ ఉన్నప్పుడే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి చెప్పాను అనమాట. అయితే ఏజెంట్ అన్నారు స్కానర్ని క్యాన్సిల్ చేస్తాను, పేమెంట్ అయితే నాకు రాలేదు అని చెప్పారనమాట. అదేంటి నా దాంట్లో నేను మళ్ళీ రిపీటెడ్గా నేను స్కాన్ చేయలేదు కదా, మీరు ఏదైతే ఇచ్చారో నేను దానికే స్కాన్ చేశాను, పేమెంట్ అయింది కదా అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు అన్నారు మీరు క్యాష్ తెస్తానని చెప్పారని చెప్పేసి నేను క్యాన్సిల్ పెట్టాను. సో అది నాకైతే రాదండి, డైరెక్ట్గా వేరే ఆ కోడ్ ఎవరిదైతే ఉంటుందో అది వాళ్ళకి వెళ్ళిపోతుంది అని చెప్పారనమాట. వాళ్ళు ఏదైతే చూపించారో అదే స్కానర్కి మనం అమౌంట్ అయితే పంపించాం. అయితే మనం అమౌంట్ లాస్ అయిపోతాం కదా, అందుకని చెప్పేసి అతను ఉండగానే అమెజాన్ కస్టమర్ కేర్కి ఫోన్ చేసాం అనమాట. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళతో మాట్లాడితే అమౌంట్ అనేది 2 డేస్లోని వేస్తామని చెప్పారు. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే ఏజెంట్ ఉండగానే వాళ్ళ సమక్షంలోనే మీరు ఒకసారి రీచెక్ చేసుకోండి. అమౌంట్ కోసం స్కాన్ చేసినప్పుడు ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ ఎందులో అయినా అమౌంట్ వేసినప్పుడు ఒకసారి రీచెక్ చేసుకొని వాళ్ళ నెంబర్ ఇదా కాదా, నేమ్ అనేది వస్తుంది కదా, వాళ్ళ నేమ్ వస్తుందా లేదా అన్నది ఒకసారి కనుక్కొని అప్పుడు అమౌంట్ అయితే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అమౌంట్ తిరిగి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు కదా. ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుందని చెప్పేసి చేశాను అనమాట. కొంచెం ఆన్లైన్ ప్రొడక్ట్స్ ఎంతైనా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి కదా. మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ ఏమన్నా మనకు దగ్గరలో ఉన్న స్టోర్స్లో దొరకకపోవడం వల్ల ఇలా online payment అనేవి చేస్తూ ఉంటాము. అవి కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. ఈ వీడియో డెఫినెట్గా మీ అందరికీ హెల్ప్ అవుతుంది. Thank you.